అందరికీ నమస్కారం అండి. మనం జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి, మంచి ఎదుగుదల అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఒకేసారి పెద్ద ఎత్తున ఎదిగిపోవాలి, బాగా సంపాదించాలి అని చెప్పి ఆతృత పడుతూ ఉంటాం. కానీ మనము మంచి ఎదుగుదల, మంచి ఎత్తుకుపోవాలనే ఆశలో చిన్న చిన్న అవకాశాలను వదులుకుంటూ ఉంటాం. ఆ చిన్న చిన్న అవకాశాలే మన పెద్ద ఎదుగుదలకు కారణమవుతాయని చెప్పి గుర్తించలేకపోతాం. అది ఏంటి, దాన్ని ఎలా సరిచేసుకోవాలి, ఆ పెద్ద ఎత్తున మనం మంచి స్థాయికి పోవాలంటే ఆ మంత్రదండం ఏంటి అని చెప్పి ఒక మంచి కథ ద్వారా తెలుసుకుందాం. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో శ్యామ్, సుందర్ అనే ఇద్దరు స్నేహితులు ఉంటారు. ఇద్దరు స్నేహితులు చదువు అయ్యాక వాళ్ళు ఏదో ఒక పని చేసుకోవాలని చెప్పి వెతుక్కుంటూ ఉంటారు. కానీ ఎలాంటి పని దొరకదు. మనం ఏదో ఒక పని చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తే మన కుటుంబానికి ఆదరువుగా సహాయంగా ఉంటుంది. కానీ ఎలాంటి పని దొరకలేదని ఇద్దరు స్నేహితులు బాధపడుతుంటారు. అప్పుడు ఒకరోజు శ్యామ్కు ఒక ఆలోచన వస్తుంది. సుందర్, మనము సముద్రం అంచునికి పోయి ఎలాగో మనకు పని లేదు, సముద్రం అంచునికి వెళ్ళామనుకో అక్కడున్న గవ్వలు, చిన్న చిన్న శంకులు అలాంటి వాటినన్నీ అమ్మి మనం సేకరించి అమ్ముకున్నామంటే ఎంతో కొంత డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో మన కుటుంబానికి చిన్న సహాయంగా మనం ఉంటాము. ఏదో ఒక ఖర్చులకు ఉంటాయి కదా, ఊరికే ఉండే బదులు అనే బదులు అవునరా మంచి ఆలోచన అని చెప్పి సుందర్ కూడా ఒప్పుకుంటారు. శ్యాము సుందరు ఇద్దరు సముద్ర పంచుకు వెళ్తారు. అక్కడున్న చిన్న చిన్న గవ్వలు, చిన్న చిన్న శంకులు అవన్నీ వేరుకుంటూ ఉంటారనమాట. శ్యాము చాలా వరకు చిన్న చిన్న వస్తువులన్నీ వేరు కనిపించినవన్నీ ఏరి సంచిలో వేసుకుంటాడు. అంటే ఆ చిన్న గవ్వలు, ఇట్లాగా ఓపెన్ చేసే గవ్వలు కానివ్వండి, శంకు గవ్వలు కానివ్వండి, చిన్న చిన్నవన్నీ వస్తువులు అందంగా ఉండేవి వేరుకుంటూ ఉంటారు. అలాగే సుందర్ కూడా వేరుకుంటూ ఉంటాడు. సుందరికి హఠాత్తుగా ఒక పెద్ద శంకు అనేది దొరుకుతుంది. అంటే అంగట్లో మనకంతా ఊదుతారు కదండి, అలా ఊదే పెద్ద శంకు అనేది దొరుకుతుంది. రే చూసావా, పెద్ద శంకు దొరికింది, అబ్బా ఎంత అదృష్టమా నాకు, ఈరోజు నాకు బాగుండబోతుంది, ఈ పెద్ద శంకుతో మంచి డబ్బులు వస్తాయి, చిన్న చిన్నవన్నీ ఏరే బదులు నాకు పెద్ద శంకే దొరికింది, ఏదో ఈరోజు నాకు అదృష్టం కలిసి వచ్చినట్టుంది అనే ఒక సంతోషంగా తన స్నేహితుడు శ్యామ్కు చూపిస్తాడు. శ్యామ్కి ఆ శంకు చూసిన వెంటనే మనసు దిగాలైపోతుందనమాట. నాకు చిన్న చిన్నవే దొరికాయి, వాడికి నా ఫ్రెండ్కి పెద్దవి దొరికింది, నేను కూడా ఎలాగైనా సరే ఈ ఈరోజు సాయంత్రం ఇంటికి వెళ్ళే లోపు పెద్ద శంకు అనేది ఒక్కటైనా వెతికి పట్టుకోవాల్సిందే అని చెప్పి తన దగ్గర ఉన్న చిన్న చిన్న శంకులు ఏరుకున్నాడు కదా, ఆ గవ్వలు అన్నిటినీ విసిరి పడేసి పెద్ద శంకు కోసం లోడుతూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు. ఎలాగైనా సరే పెద్ద శంకు అనేది నాకు దొరకాల్సిందే, నేను సంపాదించాల్సిందని కొంచెం నీళ్ళలోకి వెళ్ళి కూడా లోడుతూ ఉంటారు. ఇసుక మొత్తం గాలిస్తూ ఉంటారనమాట. కానీ ఎంత ప్రయత్నించినా పెద్ద శంకు అనేది దొరకనే దొరకదు శ్యామ్కి.
సుందర్ మాత్రం ఇతను పారేసిన విసిరి పారేసినవన్నీ ఒక జ సంచిలో వేసుకుంటాడు. తనకు దొరికిన శంకు కూడా సంచిలో వేసుకుంటాడు. అలాగా అన్నీ చాలా వరకు సేకరించిన తర్వాత సమయం అనేది సాయంత్రం అయిపోతుంది, చీకటి పడిపోతూ ఉంటుంది. అప్పుడు సుందర్ చెప్తాడనమాట, ఒరే శ్యామ్, ఎలాగో పొద్దుపోతుంది, ఇంకా మనకు ఇక్కడ చీకటి అయిపోయింది కాబట్టి గవ్వలు కనిపించవు, శంకులు కనిపించవు, మనం ఆలస్యంగా వెళ్తే మనం అమ్మాల్సిన అంగళ్ళు మూసేస్తారు, కాబట్టి మనం వెళ్ళిపోవటమే బెటరు, రేపు అనేది రా వద్దాము అని చెప్పి సుందరు శ్యామ్తో చెప్తాడు. అది నిజమేరా పదా పోదాం అని చెప్పేసరికి అసలు శ్యామ్ ఒక్కటి కూడా ఏర వేరడనమాట, వేరిని కూడా పారేస్తాడు. ఇప్పుడు సుందరు తనకు దొరికిన పెద్ద శంకుని ఆ అంగటాయనకి ఇస్తాడనమాట. అంగటాయన దాన్ని తూకం అనేది వేసి దాని వెల ఎంత అని చెప్పి లెక్కించి వెయ్యి రూపాయలు అనేది సుందర్కి ఇస్తాడు. సుందర్కి ఇచ్చిన వెంటనే సంతోషపడుతూ సంతోషపడతాడనమాట. తర్వాత తన సంచిలో ఉన్న చిన్న చిన్న గవ్వలు, అంటే శ్యామ్ పడేసేసాడు కదా, ఆ చిన్న గవ్వలు, ఇంకా చిన్న చిన్న శంకులు, చిన్నంగా చిన్నగా ఉండే అందమైన రాళ్ళు, వాటన్నిటినీ కూడా వేరుకో విసిరి పడేసినవన్నీ ఏరుకొని సంచిలో వేసుకున్నాడు. వాటిని కూడా అంగటాయనకిచ్చి, దీనికి దీన్ని తీసుకుంటారా సార్ మీరు, వీటికి డబ్బులు ఇస్తారంటే, ఎందుకు తీసుకోం, ఇవి కూడా మాకు అవసరమేను, తప్పకుండా తీసుకుంటామని చెప్పి అంగటాయన చెప్తాడు. అప్పుడు వాటన్నిటికీ తూకం వేసి వాటికి ఎంత లెక్క కడుతుంది, ఏదేది ఎంత పోతుందని చెప్పి లెక్కించి వాటన్నిటికీ మూడు వేల వరకు జమ కట్టి మూడు వేలు లెక్కించిస్తాడనమాట. అప్పుడు ఆ సున శ్యామ్ శ్యామ్తో ఇలా చెప్తాడు సుందర్, ఒరే చేసావా, నాకు పెద్ద శంకు దొరికింది, దానికి వెయ్యి రూపాయలే వచ్చింది, కానీ ఈ చిన్న శంకులు గవ్వలు ఇవన్నిటికీ మూడు వేలు వచ్చింది, ఇవన్నీ నువ్వు వద్దు అని విసిరి పడేసిన గవ్వలన్నీ నేను ఏరి సంచిలో వేసుకున్నాను, నువ్వు పెద్దదాని కోసం వెతుకుతూ అది దొరక్క చిన్నవి పడేసుకొని నువ్వు ఇట్లాగా ఏం లేకుండా అయిపోయావు, ఆ చిన్న వాటినే నీకు ఇట్లా వేరుకొని నువ్వు ఇచ్చుంటే నీకు డబ్బులు వచ్చున్ను, కాబట్టి ఈ చిన్న చిన్న వాటిని నువ్వు లెక్క పెట్టుకోకుండా పడేసావు, కానీ వీటికే చూడు ఎక్కువ డబ్బులు వచ్చాయి, కానీ నీ కష్టం వచ్చి నువ్వు కష్టపడ్డావు కానీ ఫలితం లేకుండా పోయింది, కాబట్టి ఇదిగో సగం డబ్బులు తీసుకో అని చెప్పి ఆ గవ్వల్లో పదిహేను వందలు అనేది శ్యామ్కి సహాయం అనేది చేసి ఇద్దరు ఇంటికి వెళ్తారు. ఇప్పుడు శ్యామ్కి అర్థమవుతుంది, పెద్దది సంపాదించాలంటే చిన్న చిన్నవి వదులుకోకూడదు, చిన్న వాటికి కూడా ఎంతో విలువ అనేది ఉంటుంది అని చెప్పి అప్పుడు శ్యామ్ బాగా అర్థం చేసుకుంటాడనమాట. శ్యామే కాదండి, ఈ కథ వింటున్న మనందరికి కూడా అర్థమైంది కదా, మనం ఒక పెద్ద జాబు మంచి స్థాయికి పోవాలి, మంచి జాబ్ కొట్టాలి అనుకున్నప్పుడు దానికి ఎక్స్పీరియన్స్ అని ఎంతో అడుగుతుంటాడు. కాబట్టి మనం ఫస్ట్ చిన్న సందర్భం, చిన్న అవకాశం వచ్చినప్పుడు చిన్న జాబ్లో చేరి మనం ఎక్స్పీరియన్స్ అనేది గెయిన్ చేసుకుని మళ్ళీ పెద్ద జాబ్కి అనేది ప్రయత్నించాలి. ఏదైనా సరే ఒక చిన్న దాంతోనే మనం పెద్దదనేది సాధించాలన్నమాట. ఒక చిన్న రాయితోనే కదా ఇంత పెద్ద మామిడికాయ అయినా మనం కొట్టగలం. అలాగా ఒక చిన్న చిన్న అవకాశాలని మనం పెద్ద స్థాయికి మార్చుకోవాలి. కాబట్టి మనం మంచి ఎదుగుదల కావాలి, మనం ఏ మంచి స్థాయిలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవద్దు. ఆ చిన్న అవకాశాన్ని పట్టుకునే మనం పైకి ఎక్కగలం అన్నమాట. ఒక నిచ్చెన అనేది ఉన్నప్పుడు వెంటనే కింద ఒక కాలు పైన ఒక కాలు పెట్టలేం కదా, కింద నుంచి చిన్న చిన్నగా వెళ్ళి పైకి ఎక్కగలం. అలాగా మనం ఒకేసారి పైన కాలు పెడితే అది జరగని పని. కాబట్టి వచ్చే మనకు అందిన ఏ అవకాశాన్ని వదులుకోకుండా ఉపయోగించుకున్నామంటే తప్పకుండా మన జీవితంలో మంచి స్థాయికి అనేది వెళ్ళగలం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషన్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.